ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ ఏ ఆ
ఆ
ఆ.
పోస్ట్ మాస్టారు ఆ మూర్తి గారి ఇంటికి వెళ్ళి మేము జరిగిందంతా చెప్తే చాలా రెచ్చిపోయాడు ఆయన. చెప్తానే ఉన్నా కదండి పులి గురించి, అయినా పట్టించుకోకుండా ఏంటి మీరంతా ఇలాగా అంటూ, ఏమోనండి మాకు తెలియదు, రేపొద్దున ఏమైనా జరిగితే మేము ఎవరం బాధ్యులు కాదనుకోండి అంటే చాలా చిరాకు పడిపోయారు. ఇంతలోకే అక్కడికి వచ్చిన ఊరోళ్ళు వాళ్ళు కూడా ఆయలాగా మాట్లాడారు. ఆ రాత్రి మాకెవరికీ నిద్రలేవు, అలాగే మెలకుగా ఉన్నాం. ఏం జరుగుద్దా, ఎలాంటి వార్త మేము వినాల్సి వస్తుందని. ఎలాంటి వార్త మేము వినకుండానే తెల్లవారింది. షూటింగ్ వెళ్ళాలని తయారవుతుండగా ఆ బ్యాగ్ను మోసుకుని నీరసంగా నడుచుకుంటా వస్తున్న లొగ్గాడు కనిపించాడు. వాడినే చూసి నేను ఇంకేం మాట్లాడలేదు. రెడీ అయిపోయి వచ్చి జీప్ ఎక్కి కూర్చున్నాడు. లొకేషన్ బయలుదేరాం. ఇక్కడ నుంచాడు అప్పుడప్పుడు గొడవలు పడడం, నైట్ తాగేసి వెళ్ళడం, పొద్దున్న రావడం మామూలు అయిపోయింది మాకందరికీ. అంటే రోజు కాదు, ఈ షెడ్యూల్ మొత్తం మీద రెండు మూడు సార్లు నాకు గుర్తుండి జరిగింది ఇలాగా. ఫారెస్ట్ ఆఫీసరు శరత్బాబుని హంతకుడు చంపేసి ఫారెస్ట్ కి ముందున్న సర్వీ తోటలో చిన్న గెస్ట్ హౌస్ ఉంది. ఒక రూము, చిన్న కిచెన్, అంతే, చాలా చిన్నది. రఘు భాను కలిసి దాన్ని మూడు రూములుగా చీట్ చేశారు, అంటే డెకరేషన్ అవి మార్చి. దాంతో సినిమా చూస్తే మూడు నాలుగు రూములు ఉన్న గెస్ట్ హౌస్ లా కనిపిస్తుంది మనకి. అదంతా వీళ్ళు చేసిన చీటింగ్. హంతకుడు జేమ్స్ దారుణంగా చంపడం, అక్కడ కార్తీక్ వచ్చి చూసే ఆ సీను బాగా వర్కౌట్ అయింది. కనిపించని హంతకుడికి బదులుగా తీస్తున్న హ్యాండ్ హెల్డ్ షాట్స్ ఆ ఇటాలియన్ సినిమా క్యాట్వో నైన్టీల్స్ నుంచి ఇన్స్పైర్ తీసినవి. ఒరిజినల్ గా అయితే స్టడీ కేమ్ తో తీసిన షాట్లు అవన్నీ. ఇక్కడ మనకింకా ఆ ఎక్విప్మెంట్ రాలేదు కాబట్టి కాస్త బండగా పొడుగ్గా ఉండే లోకిగాడి పొట్టకి రిమూవ్ చేసిన యారీ చూసి కెమెరా కట్టేయడంతో పాటు కళ్ళ గంతలు కూడా కట్టేసి, ఇదిగో ఒరే లోకిగే, నీ జబ్బలు పట్టుకుని మేము ఎలా నడిపిస్తే అలా నడాలంతే అన్నాం. రాత్రి అయితే తాగి గొడవ చేస్తాడు కానీ పగలు మామూలుగా ఉంటాడు కాబట్టి అలాగే బాబుజీ అంటా మేము చెప్పినట్టు వాడు చేస్తుంటే అచ్చం స్టడీ కేమ్ షాట్స్ లాగే వస్తున్నాయి ఈ షాట్స్ అన్ని. ఈ గొప్పతనం ఎంవి రఘుది. ఇదంతా అతను కన్సీవ్ చేసింది. అలాగే ఆ జమ్మూ స్క్రీన్ మీద హీరోయిన్ కూర్చోబెట్టి ఈ చివరి కెమెరా పట్టుకుని షాట్స్.
విహంగమా సంగీతమా, విహంగమా సంగీతమా.
ఈ సస్పెన్స్ సినిమాకి చాలా అవస్థలు పడుతున్నాం మేము. డైలాగ్ రికార్డ్ చేయడానికి మామూలు టేప్ రికార్డే పెట్టాం. ఒక్క సాంగ్స్ తీసే టైంలో తప్ప నాగరా టీంని పిలవలేదు. సైలెంట్ గా తీసే సాంగ్స్ లో హీరోయిన్ షాట్స్ కి నేను ఏ టైంలో పిలిస్తే ఆ టైంలో వచ్చేసి నిలబడిపోయేది కెమెరా ముందు. తన మేకప్ బాగా మోల్డ్ అయిన ఆ bhanupriya కి ఇప్పుడు ఎలాంటి సలహాలు సవరణలు చెప్పడం లేదు రఘు. ఆ వేళ పొద్దున్నుంచి వర్షం అండి. అడవి లోపల ఎత్తైన చెట్ల మధ్య వేసిన ఆ మంచి దగ్గర షూటింగ్. ముందు పులి అడుగులు, కొంత దూరం వెళ్ళాక అవి మనిషి అడుగులుగా మారే షాట్. కార్తిక్ తడిసిపోకుండా గొడుగు పట్టుకోమని అతను అసిస్టెంట్ వేలుకి చెప్పి హ్యాండ్ హెల్డ్ షాట్ ప్లాన్ చేసిన మేము ఓ పక్క నుంచి వర్షం కురుస్తున్నా తీస్తానే ఉన్నాం. మర్నాడు ఎండ బాగా కాయడం మొదలెట్టేటప్పటికి సాంగ్ లో హీరోయిన్ సోలో షాట్స్ ఇస్తా నా భుజానికి ఉన్న సంచిలో ఒక కాగితం పొట్లం తీసి ఇప్పాను. ఆ మధ్య మౌంట్ రోడ్ పేమెంట్ మీద ముప్పై రూపాయలు ఎట్టుకున్న ఎర్రటి కాటన్ లాల్చి అది. ఎండ పొడల పొడల కింద పడుతున్న పచ్చటి అడవిలో ఆ ఎర్రటి లాల్చి బాగుంటుందని ఆ స్టోన్ వాష్ ప్యాంట్ మీద ఇది వేసుకోమంటే దాన్ని పట్టుకుని పొదల వెనక్కి వెళ్ళింది bhanupriya. కాసేపు ఉన్నాక అది వేసుకొచ్చిన మనిషిని పచ్చటి ఆ అడవిలో నీళ్లు నిలబడిపోయిన ఆ మడుగొంచెం నిలబెట్టి షార్ట్స్ తీస్తున్న ఫీలింగ్స్ ఇలాగలా లేవు. సాయంత్రం పసుపు రంగు చీర కట్టుకుని నీళ్ల దూకి తడిసే షాట్లు ఎంత బాగుంది మనిషి అనిపించింది. ఒకసారి కాదు అలాగా చాలాసార్లు. ఆ నెరబైలు గ్రామంలో ఉన్న ఒక ఇంటి ముందు ఆ వీధిలోను పులిరాజు వేషం వేస్తున్న మల్లికార్జునరావు సీన్ తీస్తుంటే నిజంగా ఈ వేషం రావు గోపాలరావు వేస్తుంటే ఎంత బాగుండు అనుకుంటున్న ప్రొడ్యూసర్ మాటలు నాకు వినిపించడం లేదు. ఈ టైంలో నేను చేయలేను కదా. నా లోపల చిరాకు ఏంటంటే మా గోదావరి జిల్లా ముఖ్యంగా పేరూరు లాంటి కోనసీమ గ్రామాల్లో ఉండే ఇళ్ళు, వీధులు, సందులు ఇక్కడ లేవు. పాతకాలం ఆర్టిస్ట్ గణేష్, మల్లికార్జునరావు, బాలాజీ, శుభలేఖ సుధాకర్ వీళ్ళ మా సీన్లన్నీ ఈ వీధిలో నడుపుతున్నాను మొత్తానికి ఎలాగో. వీళ్ళ తర్వాత ఒక ఇంట్లో రాత్రులు వైవిజయ కార్తిక్ సీన్లు లొకేషన్ చూపించడం చిరాకయ్యి కొంచెం క్లోజర్ రేంజ్ లోనే తీయడం జరుగుతూ ఉంది. రాళ్లపల్లి లక్ష్మీప్రియ అడవిలో నెత్తి మీద కుండ పెట్టుకునే సీన్లు సినిమాలో అంతా సీరియస్ కాదు కాబట్టి డే ఫర్ నైట్ చేసేద్దాం, అయితే ఎండ బాగా రావాలి అంటున్నాడు రఘు. బాగా ఎండొచ్చింది ఆ వేళ. ఆ సీన్ల పని మొదలైంది. ఫస్ట్ లో ఎప్పుడో చెప్పాల్సింది ఇప్పుడు చెప్తున్నానండి. అసలు నెలబైలు ఊళ్ళో ఎలాంటి ఇళ్ళు ఇంత ముందు ఎక్కడా చూడలేదు నేను. ఆంధ్ర ఇళ్ళు కాదు సరే, దగ్గరలో ఉన్న తమిళనాడు అంటే అవి కాదు. ఏంటంటే ఇళ్ళు ఎలా ఉన్నాయని ఆ ఊరు వాళ్ళని అడిగితే ఏమో మాకేం తెలియదు, మా పూర్వకాలం నుంచి ఇలాగే ఉన్నాయి అంటున్నారు వాళ్ళు. తలుపు తెరవగానే సన్నగా పొడుగ్గా ఉన్న చీకటి హాలు, దాని సీలింగ్ ఉన్న అద్దంలోంచి వచ్చే కాంతి తప్ప ఎడాపెడా ఏ కిటికీలు ఉండవు. అది దాటుకుంటా ముందుకెళ్తే ఒక చీకటి గది, దాని తర్వాత ఇంకో చీకటి గది, బాత్రూము, లెట్రిను చిట్ట చివర ఎక్కడో ఉంటాయి. కొన్ని ఇళ్ళకి ఫస్ట్ ఫ్లోర్స్ కూడా ఉన్నాయి కానీ స్నానానికి కానీ లెట్రిన్కి కానీ వెళ్ళాలంటే కిందికి దిగి పెరట్లో చివరి దాకా నడవాల్సింది. ఆ పోస్ట్ ఆఫీస్ మూర్తి గారు ఇంటి పక్క డాబా గది మల్లికార్జునరావుది. అతను ఒక్కడే కాకుండా దమ్ము, హెయిర్ డ్రెస్సర్ పద్మనాభం వీళ్ళ ముగ్గురిని పెట్టారు అందులో. అయితే రాత్రుళ్ళు బాత్రూమ్ ప్రాబ్లం వస్తుందని చాలా తక్కువ నీళ్లు తాగి పడుకుంటున్నాడంట మల్లికార్జునరావు. పగల మాత్రం చెప్పేవాడు అలాగే. ఆ వేళ బాకరాపేటను తెచ్చుకున్న బ్రాందీ బాటిల్ ఓపెన్ చేసిన దమ్ముకి బాగా రాత్రి అయ్యాక యూరిన్ ప్రాబ్లం వచ్చింది. తూలుకుంటా కిందకి దిగడం చాలా కష్టం. దాంతో వాళ్ళు ఉండే ఆ రూమ్ బయటకు వచ్చిన ఆ దమ్ముకి పగిలిన అద్దం ఒకటి కనిపించడంతో నేల మీద, అదే ఫస్ట్ ఫ్లోర్ పైన, అది చూసిన తను ఇదేదో బాగానే ఉందనుకుని కూర్చుని అందులో యూరిన్ లీక్ చేయడం మొదలెట్టాడు. సరిగ్గా కింద హాల్లో ఆ పగిలిన అద్దం కిందే కొంచెం గాలిస్తుందని మంచం జరుపుకుని పడుకున్న ఇంటి ఓనరు ఆ లావుపాటి ఆవిడ పొట్ట మీద వెచ్చడి దార పడుతుంది. ఏంటిది వెచ్చగా ఉందని నిద్ర లేచిన ఆవిడ పైకి చూస్తే జుమ్మంది నాదం సయ్యంది పాదం అని పాడుకుంటూ గొంతు. ఆయన చూసి పెద్దగా కేకేసింది, ఏమండి అంటాను. ఆ అరుపుకి ఆవిడ భర్త కొడుకు పరిగెట్టుకుంటా ఆ డాబా పైకి ఎక్కుతున్నారు. దమ్ము ఆ పాట పాడతానే ఉన్నాడు. ఇంకేం జరుగుద్దో చూడాలి బంధు.